ప్రపంచంలోని తెలుగు ప్రజలకు రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సర నూతన సంవత్సర శుభాకాంక్షలను తెలియజేస్తున్నాను. మీ ముకుందరావు. నేను గత రెండు వేల ఇరవై ఒకటవ సంవత్సరంలో తెలుగు న్యూస్ టైమ్స్ అనే అంతర్జాల పత్రికను ప్రారంభించి నేటి తరం యువతకు తెలుగు భాషను, వారి యొక్క ఆచార సంప్రదాయాలను చేరువేసేందుకు గాను చిన్న ప్రయత్నం మొదలుపెట్టాం. ఈ ప్రయత్నానికి చెన్నైలోని తెలుగు ప్రముఖులు, తెలుగు భాషాభిమానులు, అనేక మంది పెద్దలు వారి యొక్క సహాయ సహకారాలు అందిస్తూ మమ్మల్ని ప్రోత్సహిస్తూ మూడవ సంవత్సరంలోనికి దిగ్విజయంగా అడుగు పెట్టేందుకు ఎంతోమంది చేయూతనిచ్చారు. వారందరూ కూడా ఈ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియచేస్తూ వారికి నా యొక్క కృతజ్ఞతలు తెలుపుతున్నాను. అలాగే మారిన మారుతున్న సాంకేతిక కారణాల కారణాల దృష్ట్యా ఈ ఏడాది టిఎన్టీ న్యూస్ యూట్యూబ్ ఛానల్ను ప్రారంభించేందుకు సహాయ సహకారాలు అందించిన తెలుగు ప్రజలకు నా యొక్క ధన్యవాదాలు. నూతన సంవత్సరం సంక్రాంతి సందర్భంగా ఈ యొక్క టిఎన్టీ యూట్యూబ్ ఛానల్లో తెలుగు కార్యక్రమాలను మరి ఎక్కువగా ప్రచారం చేసేందుకు ఎంతో ఉత్సాహంతో ఉన్నాం. అయితే తెలుగు ప్రజలు వారు జరుపుకునే కార్యక్రమాలను మాకు తెలియజేసినట్లయితే మేము ఆ కార్యక్రమాలను నేటి తరం యువతకు చేరవేసేందుకు మా ప్రయత్నం చేస్తాం. కాబట్టి ఈ నూతన సంవత్సరంలో ప్రతి ఒక్కరూ తెలుగు ప్రజలు మీరు చేసుకునే కార్యక్రమాలను మాకు వాట్సాప్ ద్వారా పంపించినట్లయితే మేము ఈ కార్యక్రమాలను టిఎన్టీ న్యూస్ న్యూస్ ఛానల్లో ప్రచారం చేసేదానికి సిద్ధంగా ఉన్నాం. కాబట్టి మీ యొక్క సహాయ సహకారాలు, మీ ప్రోత్సాహం మాకు ఎల్లప్పుడూ ఉంటుందని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మీ ముకుందరావు, టిఎన్టీ న్యూస్ యూట్యూబ్ ఛానల్ తరపున మీ అందరికీ ధన్యవాదాలు. Thanks.